Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Jallianwala Bagh ఈ ఘటనని భారతదేశంలో ఎవరూ మర్చిపోలేరు. అంత విషాదకరమైనటువంటి సంఘటన అది. తెలంగాణలో కూడా స్వతంత్ర భారత జలియన్ వాలాబాగ్ ఘటనగా పిలువబడేటువంటి ఒక ఘటన జరిగింది. అది ఇంద్రవెల్లి కాల్పుల ఘటన. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు దాని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఈ ఘటన జరిగి ఏప్రిల్ ఇరవై నిన్నటికి నలభై ఐదు సంవత్సరాలైంది. అయితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఈ ఘటన కేవలం ఆ కాల్పులు జరిగే క్రమంలో పీపుల్స్ వార్ అనుబంధమైనటువంటి ఒక సమావేశం నిర్వహించడం వల్ల అది ఆ సమావేశం జరగడం, దానిలో కాల్పులు జరగడం, ఇందులో పీపుల్స్ వార్ ప్రమేయం ఉందన్న ఒకే ఒక్క నెపాన్ని పెట్టుకుని ప్రభుత్వాలన్నీ కూడా కొంత దీని మీద పహరా కాస్తున్నట్టే వ్యవహరిస్తూ ఉంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న అధికారికంగా ఒక సభ నిర్వహించడం, దీనికి ఒక స్మారక కేంద్రం ఏర్పాటు చేయడానికి రేవంత్ రెడ్డి కోటి రూపాయలు మంజూరు చేయడం అనేది అభినందించదగినటువంటి విషయం. ఈ నేపథ్యంలో ఈ ఇంద్రవెల్లి ఘటన ఎందుకు జరిగింది, దీనికి కారణాలు ఏమిటి, ఎందుకు ఆ రోజు కాల్పులు జరిగాయి, దాని వెనక ఉన్నటువంటి పరిణామాలు ఏంటి అన్ని ఈ వీడియోలో చూద్దాం. ఆ రోజు సోమవారం ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం ఆదిలాబాద్ ఆదివాసీలకి ముఖ్యంగా విషాదాన్ని మిగిల్చినటువంటి రోజు అది. ఆ రోజు సంత జరుగుతూ ఉంది ఉట్నూరు ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఇంద్రవెల్లి దగ్గర. ఆ రోజు సంత కావడం వల్ల ప్రజలు ఎక్కువ మంది వచ్చారు. ఇంకొక కారణం ఏంటంటే, అదే రోజు పీపుల్స్ వార్ అనుబంధ సంస్థ అయినటువంటి రైతు కూలీ సంఘం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. దాన్ని హాజరు కావడానికి కూడా చాలామంది ఆదివాసీలు వచ్చారు. అయితే ముందు రోజు ప్రభుత్వం ఆ సమావేశం ఏర్పాటు చేయడానికి అనుమతి ఇచ్చింది. కానీ ఎప్పుడైతే ఎక్కువ మంది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీలు అందరూ దీనికి వస్తున్నారో, స్పందన బాగా ఉందని అనుకుందో ప్రభుత్వం లేదా ఆ పోలీసులు అంత అప్పటికప్పుడు నిషేధాజ్ఞలు జారీ చేశారు. కాకపోతే ఆదివాసీలకు ఆ కమ్యూనికేషన్ అనేది సరిగ్గా అర్థం కాలేదు. దాంతో వాళ్ళు ఆ సభని అటెండ్ కావడానికి రావడం, అదే సమయంలో పోలీసులు కాల్పులు జరపడం జరిగింది. అయితే పోలీసులు ఈ ఘటనలో పదమూడు మంది చనిపోయారని చెప్పినప్పటికీ ఇప్పటికీ ఆదివాసీలు కానీ దీన్ని నిరసిస్తున్నటువంటి ఉద్యమకారులు వీరందరూ కూడా దాదాపు మూడు వందల మందికి పైగా ఈ సంఘటనలో చనిపోయారని చెప్తారు. సో ఓవరాల్గా ఈ ఘటన ఎందుకు జరిగింది, ఈ కాల్పుల వరకు ఎందుకు దారితీసింది అన్న విషయాన్ని గమనిస్తే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ అటవీ జనుల్ని అలాగే ఆదివాసుల్ని రక్షించడానికి ఒక చట్టం తీసుకొచ్చింది. అదేంటంటే భూమి బదలాయింపు చట్టం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. దీని ప్రకారం ఏంటంటే అటవీ భూములపై కేవలం గిరిజనులకు మాత్రమే అధికారం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో అది అన్యాక్రాంతం కాకూడదు. గిరిజనుల సంస్కృతి, వాళ్ళ పరిరక్షణ, వాళ్ళ రైట్స్ అన్నీ కూడా రక్షించబడాలి అన్నది ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ఈ చట్టం అమల్లో ఉన్నప్పటికీ కూడా ఎంతోమంది ఆ ప్రాంతాల్లో దాన్ని ఆక్రమించుకోవాలని ట్రై చేయడము, అలాగే అటవీ అధికారులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ ఆదివాసీల మీద దోపిడీ చేయడము, ఇవన్నీ జరుగుతున్న క్రమంలో కడుపు నిండని దైన్య పరిస్థితిలో వీరందరూ కూడా దానికి తిరుగుబాటు క్రమంగా ఉద్యమం చేసే క్రమంలో ఈ సమావేశానికి హాజరవ్వాలనుకున్నారు.
దానికి ముందస్తు పర్మిషన్ అనుమతి ఉన్నప్పటికీ కూడా పోలీసులు అప్పటికప్పుడు కాల్పులు జరపడం మాత్రం మొత్తం భారతదేశ చరిత్రలోనే, ఒట్టి తెలంగాణ చరిత్రలోనే కాదు, ఒక అత్యంత దురదృష్టకరమైన ఘటనగా, విషాదకరమైన ఘటనగా, ఇంకా బాగా చెప్పాలంటే జలియన్ వాలా బాగ్ ఘటనగా చెప్పుకుంటూ ఉంటారు. సో ఈ ఘటన జరిగిన తర్వాత అక్కడ అమరవీరులైనటువంటి వారికి నివాళులు అర్పిస్తూనే ఉన్నారు. కానీ ప్రతి సంవత్సరం పీపుల్స్ వార్తో ఒక అనుబంధం ఉంది, వీళ్ళకి ఒక రిలేషన్ ఉందని ఒకే ఒక్క కారణంతో ఎప్పుడూ ఒక నిఘా ఉంటూనే ఉండేది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విషయంలో తటస్థంగా వ్యవహరించింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళకి నేను అండగా ఉన్నానని చెప్పి ఆదివాసీల సైడ్ తీసుకుని రేవంత్ రెడ్డి కోటి రూపాయలు మంజూరు చేయడమే కాకుండా నిన్న అధికారికంగా సభ నిర్వహించడం మాత్రం అభినందించదగినటువంటి విషయం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటికీ వచ్చినప్పటి నుంచి ఎన్నో పాలసీస్ ఇంప్లిమెంట్ చేసినా ఎన్నో బ్యాక్ ఫైర్ అవుతూ ఉన్నాయి. అయినప్పటికీ ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బాధితుల వైపు నిలబడడం మాత్రం ఖచ్చితంగా అభినందించాల్సినటువంటి విషయం. సో కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం దీనికి కోటి రూపాయలు మంజూరు చేయడము, అధికారిక సభ పెట్టడమే కాకుండా వారి రైట్స్ కాపాడే విధంగా భవిష్యత్తులో ఎటువంటి కృషి చేస్తుందో మాత్రం వేచి చూడాల్సిందే.